Hi friends, welcome to my channel super Jodi vlogs. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం ఫ్రెండ్స్. ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఎవరో వచ్చిల్లాట టక్కడక్క నా దగ్గర ఊరికి వచ్చినాయి తలుపు ఇత్తురమ్మని.
చెప్పు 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 చెప్పు. ఏందిరా? ఏయ్!
నువ్వు వచ్చి ఎంతసేపు అయింది?
నేను అభ్యాసం.
ఇంతకుముందు రాలేదా? ఒక రెండు నిమిషాల ముందు, ఒక సెకండ్, ఒక నిమిషం నువ్వేనా? అందుకే టక్కు నా దగ్గర కురికొత్తానే, తలుపు దగ్గరకు ఉరికొత్తానే, నా దగ్గరికి వచ్చి మళ్ళీ తలుపు దగ్గరికి వచ్చుడు.
ఏందిరా?
ఇగో చుట్కీగాడు వచ్చి అద్దంలో చూసుకుంటే దాన్ని ఇట్ట ఇట్ట మూతి నానిస్తాండు అద్దానికి.
వామ్మో, తలుపేసి ఉంచితే ఇవెక్కడుంటానాయి?
ఏమైంది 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 ఏమైంది
బయట కొంచెం సౌండ్ కాగానే ఆగం ఆగం చేసుడు.
ఏమైందిరా ఏమైందిరా?
చుట్కీ ఏ ఊకే తోకను పట్టుకుంటావు ఏందిరా నువ్వు?
చెప్పు చెప్పు ఏమైంది?
దాన్ని ఎందుకు కొరుకుతానవురా? మీ అల్లరి తగలయ్యా. ఏ Chutki, don't do this.
ఇగో.
వాడు ఆ సందులో పోతాడు.
ఏయ్,
ఏం కంప్లైంట్ ఇస్తామని వచ్చిర్రా రయ్య రయ్య? అసలు ఆగమాగం చేసుడు కాదంటే రయ్యన రెండు నా దగ్గర ఉరికొచ్చినాయి, మళ్ళీ టక్కులు ఉరికొచ్చినాయి.
స్నానం చేసి
బుడ్డి కానీ కాళ్ళు భలే ఉంటాయి వీడిగా. ఎట్లా ఎగురుతాడు తెలుసా? ఈ రెండు కాళ్ళు ఇట్లా పెట్టుకొని వస్తాడు కదా సింహగా. నాకు భలే నవ్వొస్తుంది సింహగాడు ఉరికొచ్చినప్పుడు అయితే. ఇక కాళ్ళు ఇట్ట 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 లేపుకున్నా. బయట వాళ్ళు ఆహా, దానంతట అదే ఒకటి ఊరికి రావాలి, అప్పుడు మంచిగా ఉంటది.